నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, మనకి కొత్త సంవత్సరం అంటే మనం ఎక్కువగా ఉగాది అని మనం అనుకుంటూ ఉంటాం కాబట్టి, అయితే ఆ రోజు ప్రత్యేకంగా మనం పంచాంగ శ్రవణం ఈ విధంగా చేస్తాము. ఇప్పుడు వచ్చే న్యూ ఇయర్కి ఇది కూడా మన కొత్త సంవత్సరం అని మనం అనుకుంటాం చాలా వరకు. అయితే ఈ రోజు చేయాల్సిన నేను ప్రత్యేకంగా పరిహారం అంటే ఏమైనా ఉందా? అంటే పూజకి సంబంధించి కానీ ఈ న్యూ ఇయర్ రోజు వెళ్తే ఏదైనా కొంచెం ఫలితం అంటూ ఉంటుంది, అలా ఏ విధంగా ఉందంటారు?
చూడు, మీరు గమనించండి, మనకి న్యూ ఇయర్ రోజుకి ఉగాదికి గమనిస్తే న్యూ ఇయర్ ఎప్పుడు వస్తుంది? మనకి హేమంత ఋతువులో వస్తుంది. ఉగాది ఎప్పుడు వస్తుంది? వసంత ఋతువులో వస్తుంది. అయితే మనకి ఇప్పుడు ఇక్కడ కనపడేటటువంటి మార్పు అనేటటువంటిది ఒకటే ఒకటి ఉంటుంది. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా ఆయా డేట్లని మనం సూచించుకునేటటువంటిది తప్ప ఇంకా ఏ మార్పు లేదు. అంటే ప్రకృతి మనకేమి ఇవ్వట్లేదు, ప్రకృతిలో మార్పులు ఏమీ లేవు, ఋతువులో మార్పులు ఏమీ లేవు. కాబట్టి కానీ ఇంగ్లీష్ వారు మనకి ఇది అంటగట్టి వెళ్ళినటువంటిది ఇది ఈ జనవరి 1.
అవును, New year
జనవరి 1 వద్దమ్మా, ఉగాదే మనకు ముద్దు తల్లి, అదే మనకి హద్దు.
అంతే అండి. అవును.
అంటే జనవరి 1 జనవరి 1 అంటే నేను చెప్పాను హేమంతంలో. హేమంత ఋతువు ఏం చేస్తుంది? అన్ని ఆకులన్నీ రాలిపోతున్నాయి, మొత్తం అంతా చెట్టు అంతా ఏమైపోతుంది? ఒడిగా అయిపోతుంది కదా, అసలు ఏమి ఆకన్నది లేకుండా అయిపోతుంది కదా.
అవును.
మరి గమనిస్తే ఇది మరి వసంత ఋతువులోకి వెళ్ళేసరికి మనకు ఉగాది రోజున గమనిస్తే చిగురిస్తూ ఉంటాయి కదా.
చెట్లన్నీ చిగురిస్తాయి.
అంటే మనలో కొత్త ఆశలన్నీ చిగురిస్తూ ఉంటాయి. అంటే ప్రకృతి ఇచ్చేటటువంటి సందేశం అది. మరి ఆహార నియమాల్లో కూడా చూడండి, ఉగాది రోజున గమనిస్తే మనం షడ్రసోపేతమైనటువంటి షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ఆ ఉగాది పచ్చడి తీసుకుంటాం కదా. అంటే అన్ని 6 రుచులు ఉన్నాయి కదా అందులో. అంటే తీపి, పులుపు, కారము, చేదు అన్నీ ఉన్నాయి కదా.
అవును. అన్ని.
అంటే తీపి ఉందనుకోండి, ఆనందం వచ్చింది, పొంగిపోకు. అదేవిధంగా చేదు ఉంది, నీకు దుఃఖం వచ్చింది, కుంగిపోకు అని చెప్పి సందేశం ఇస్తోంది మనకి ఉగాది. మరి ఇవాళ ఏమిస్తోంది సందేశం? ఏమైనా ఇస్తుందా?
ఏం లేదు.
ఏమీ లేదు. ఏం చేస్తారు? ఇది ఎప్పుడు చేసుకుంటారు?
ఇంకా అర్ధరాత్రి 12.
అర్ధరాత్రి పూట చేసుకుంటారు. 12 గంటల సమయానికి చేస్తారు. దాన్ని ఏమంటారు?
అవును.
నిశిరాత్రి అంటారు, అర్ధరాత్రి అంటారు, అంతేనా?
అవును.
ఆ కేకులు కట్ చేయటం, ముక్కలు ముక్కలు చేసుకుంటూ ఉంటాం, అంతేనా?
అంతే అండి.
దానివల్ల ఏమన్నా మనకి సందేశం ఉందా? మరి ఉగాది నుంచి మనకి ఇంతటి సందేశం ఉంది.
ఏం లేదు,
ఈ న్యూ ఇయర్ నుంచి ఏం సందేశం ఉంది? ఏమీ లేదు.
ఏం లేదు.
ఉన్న డబ్బులన్నీ అవగొట్టుకోవటం తప్ప ఇంకో అనవసరంగా
ఇంకా ఎంజాయ్ చేసే వాళ్ళు చేస్తారు. ఇంకా అట్లా.
నిద్ర లేకుండా ఆరోగ్యం పాడవుతుంది. ఇవన్నీ చేయటం వల్ల డబ్బులు పాడైతాయి, ఇంకా లేనిపోని కొత్త కొత్త వ్యసనాలు మొదలవుతాయి. ఇన్ని రకాలైనటువంటి నష్టాలే దీనివల్ల.
కాబట్టి ఇది మనది కాదు, మన పండగ కాదు, అది వారికే పండగ. మనకేంటంటే ఉగాదే మనకి.
ఉగాది.
అయితే ఈ రోజున కూడా ఉగాది రోజున ఏ విధంగా అయితే మేము కొత్త సంవత్సరం ఈ రోజున ఒక మంచి పని చేయదలిచాము ఈ రోజు నుంచి అని అనుకుంటారు చూసారా, అదేవిధంగా ఈ రోజు నుంచి కూడా న్యూ ఇయర్ రోజు నుంచి నేను మంచి పని చేయదలిచానని కొందరు అనుకుంటారు. అటువంటి మంచి పనులు చేసేవాళ్ళు చేయండి. ఏమైనా దాన ధర్మాలు చేయాలనుకుంటారా, నిరాక్షేపణగా చేయండి. అదేవిధంగా లేదు ఎవరన్నా పెద్దలు గురువుల దగ్గరికి వెళ్తారా, వెళ్ళండి, వాళ్ళకి ఏమైనా పళ్ళు ఫలాలు ఇవ్వండి, వాళ్ళ ఆశీర్వచనం పొందండి.
వెళ్ళి.
ఇటువంటి వాటికి తప్పు లేదు. అంతేకాని అనవసరమైనటువంటి పోకళ్ళకి పోకూడదు అని నా అభిప్రాయం తల్లి.
అంతే.
ఇవాళ ఈ ఏదైతే మనకి బ్రిటిష్ వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళారో దాన్ని పట్టుకొని వేలాడుతున్నాం. స్వతంత్రం తెచ్చుకున్నాం, ఎందరో మహానుభావులు తెచ్చినటువంటిది ఇది. స్వతంత్ర సమరయోధుల కుటుంబంలో ఉన్నదాన్ని నేను. మా తాతగారు స్వతంత్ర సమరయోధులు పన్నాల వెంకట లక్ష్మీనారాయణ శాస్త్రి గారు. వారు మా తాతగారికి 32 సంవత్సరాల వయసులో బ్రిటిష్ వాళ్ళ బూటుకాళ్ళ దెబ్బలు తిని అని 32 పళ్ళు పోగొట్టుకున్నటువంటి వారు. ఇటువంటి వారు ఎందరో మహానుభావులు ఉన్నారమ్మా. వారి జీవితాలని దేశం కోసం పణంగా పెట్టినటువంటి వారు ఉన్నారు. వారి ఆస్తిపాస్తులు ఇవ్వటమే కాదు, వారి జీవితాన్ని అంకితం చేసినటువంటి వారు ఉన్నారు.
అంకితం చేస్తారు.
కానీ మనం వెళ్ళి ఇవాళ ఇంకా వారి దగ్గర నుంచి స్వతంత్రం తెచ్చుకున్నాం, కానీ ఇటువంటివి ఏవైతే వాళ్ళు కొన్ని వదిలిపెట్టి వెళ్ళారో ఇటువంటి వ్యవహారాల్లో మనకు ఇంకా స్వతంత్రం రాలేదని బాధ కలుగుతుంది తల్లి.
ఆచారాలు అవన్నీ అలా ఉన్నాయి.
పిల్లలు అనవసరంగా ఇటువంటి పోకళ్ళకి పోయి అనవసరంగా వ్యసనాలకి గురవుతున్నారు. నేను ప్రత్యక్షంగానే చూశాను తల్లి. ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత చుట్టూ కనపడుతుంటుంది కదా, నేను తెల్లవారుజామున లేచి తులసమ్మ దగ్గర దీపారాధన చేద్దామని వెళ్తుంటే పక్క పక్కనే విభిన్నంగా కనపడుతున్నాయి. ఒక చోటనేమో చెప్పడానికి బాధగా ఉంది, ఆడపిల్లలే సిగరెట్ తాగుతూ ఓ చేత్తో మందు బాటలు పట్టుకొని కూర్చొని కనపడ్డారు తెల్లవారుజామున నాకు. ఇంకొక పక్కన పిల్లలు ఉన్నారు, వాళ్ళు పూజలు చేసుకుంటున్నారు. ఇటు అంటే ఇటు ఉన్నారు, ఇటు ఉన్నారు, అటు ఉన్నారు, అటు ఉన్నారు.
అటు ఉన్నారు.
కేవలం ఇట్లానే ఉన్నారని చెప్పలేను, అట్లానే ఉన్నారని చెప్పలేను. ఇది చూశాను నేను. మొట్టమొదట నేను చెప్పింది ఏదైతే ఉందో అది మొట్టమొదట చూశాను. కొంతకాలానికి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అదే ప్రదేశానికి వేరే వాళ్ళు వచ్చారు. ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళే చక్కగా పూజ చేసుకుంటారు. వాళ్ళు రోజు చూస్తుంటాను నేను. చాలాసేపు నాకు తెలిసి దాదాపు గంట సేపు నాకు వినపడుతూనే ఉంటాయి. చాలా అతను ఎన్నో చదువుకుంటూనే ఉంటాడు, ఆ అమ్మాయి ఎన్నో చదువుకుంటు, అట్లాంటి వాళ్ళు ఉన్నారు, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. అయితే నేను అనేది ఏంటంటే ఇటువంటి వాటికి ఇవన్నీ కూడా రంగుల ప్రపంచం.
అవును.
ఈ రంగులు అనేటటువంటివి నేను ఎప్పుడూ చెప్పేది ఒకటే తల్లి, 25 ఏళ్ల వరకు మన కంటికి కనిపించే రంగులు వెలిసిపోయే రంగులు. అది తెలుసుకుంటే యువత ఈ రంగుల మాయలోకి పడిపోదు. పరాయి సంస్కృతి మనకు వద్దు, మన సంస్కృతే మనకు ముద్దు.
ముద్దు. <laughs> చాలా చక్కగా తెలియజేస్తారమ్మా, ధన్యవాదాలు.